నమస్తే. ఈరోజు నుంచి మీకు శివపురాణాన్ని పూర్తిగా తెలపాలనుకుంటున్నాం. సో ఇందులో ఉన్నటువంటి పూర్తి శివుడి మహిమలు, శివభక్తుల అనుభవాలు, శివభక్తుల కోరికలు తీరిన విధానము, శివ సాయుధ్యాన్ని పొందిన విధానాలు పూర్తి స్థాయిలో మీకు ఎన్ని రోజులు పట్టినా పూర్తి విషయాలని రోజు చొప్పున మీకు శివపురాణాన్ని అందించబోతున్నాం. విని తరించండి. అయితే మొదటగా ఓం నమః శివాయ అంటే అర్థమేమిటి? ఆ మంత్రం మహామంత్రం. ఈ మహామంత్రానికి సంబంధించిన కొంత వివరణను తెలపడానికి ప్రయత్నం చేస్తాం. ఓంకారము సర్వవ్యాప్తి అయిన ఆత్మస్వరూపము. ఓంకారము సర్వ మంత్రముల శక్తి. ఆ ఉ మా అక్షరము ఓంకారము అనగా ప్రణవము నందు ప్రకాశించును. నా వర్ణము పసుపు రంగు కలది. తూర్పు దిక్కునకు ఎదురుగా పుట్టెను. ఇంద్రుడు దాని అధిదేవత. గాయత్రి ఛందము, గౌతముడు ఋషి. మహా శ్యామవర్ణమునకు చెందినటువంటిది. దక్షిణ ముఖముగా పుట్టినటువంటిది. అనుష్టుప్ ఛందము, ఋషి అత్రి, రుద్రుడు అధిదేవత. షి దూసరవర్ణమునకు చెందినది. పశ్చిమ ముఖముగా పుట్టినటువంటిది. త్రిష్టుప్ ఛందము, ఋషి విశ్వామిత్రుడు, విష్ణువు అధిదేవత. వా సువర్ణవర్ణము కలిగినది. ఉత్తరముఖముగా పుట్టినటువంటిది. బృహతీ ఛందము, అంగిర ఋషి, బ్రహ్మ అధిదేవత. యా రక్తవర్ణము కలిగినది. ఊర్ధ్వముఖముగా పుట్టినటువంటిది. విరాట్ ఛందము, భరద్వాజుడు ఋషి, స్కందుడు అధిదేవత. ఈ విషయం పూర్తిగా కూడా ఓం నమః శివాయకు సంబంధించినటువంటిది. అలాగే ఇప్పుడు శివపురాణం గురించి తెలుసుకుందాం. నైమిషారణ్యంలో శౌనక మహాముని సూత మహర్షి వద్దకు వెళ్ళి నమస్కరించి మంచి ప్రవర్తన, భక్తి, మంచి ఆలోచనలకు గొప్ప శక్తి ఉంటుందని విన్నాం. మనిషి ఆ శక్తి ఎలా పొందుతాడు? కలియుగంలో మనిషి రాక్షసుడుగా మారుతున్నాడు. మానవత్వం దైవత్వం వైపు ఎలా వెళ్ళాలి? అలాంటి శక్తి ఉందా? అది ఏది? ఆ మహాశక్తి అయిన ఆ మహాదేవుడి గురించి తెలుపండి అని అడిగాడు. అప్పుడు సూత మహర్షికి పరమశివుడు మనసులో మెదిలాడు. ఆయన అక్కడ ఉన్న ఋషులతో శివుడికి సంబంధించిన పురాణమును పరమశివుడే బ్రహ్మకు ఉపదేశించాడు. దానిని ఆయన తన మానసపుత్రుడైన సనత్కుమారుడికి, ఆయన వ్యాస మహర్షికి చెప్పారు. వ్యాస మహర్షి నాకు చెప్పారు అని సూత మహర్షి తెలిపారు. అలాగే శివపురాణం సాక్షాత్తు శివస్వరూపమే. ఈ శివపురాణం విన్నా చదివినా వారి అన్ని కోరికలు తీరుతాయి, అన్ని భోగాలు అనుభవిస్తారు, వారి అన్ని పాపాలు నశిస్తాయి, చివరకు శివ సన్నిధికి చేరుకుంటారు.
శివపురాణము ఏ ఇంట్లో నిత్యం చదవబడుతుందో, ఏ ఇంట్లో నిత్యం వినబడుతుందో ఆ ఇంటిలోని వారు అమృతమును త్రాగిన వారి వలె ఆరోగ్యవంతులు, అందమైన వారుగా, భోగవంతులుగా, ధనవంతులుగా చిరకాలం జీవిస్తారు. ఆ ఇల్లు ఒక పవిత్ర స్థలం అవుతుంది. గంగానదిలో స్నానం వల్ల అయోధ్య, మధుర, మాయ, కంచి, కాశీ, అవంతిక, ద్వారకా సందర్శనము, అలాగే గయక్షేత్ర దర్శనము కంటే కూడా గొప్ప పుణ్యము పొందుతారు అని సూత మహర్షి అక్కడున్న ఋషులకు చెప్పారు. అలాగే అవి మనకు చెప్పినట్టుగానే మనం భావించాలి, ఎందుకంటే మనము కూడా తరిస్తాం కాబట్టి. సో ముందుగా చెప్పినట్లుగా ఈ భాగాన్ని స్కందపురాణం నుంచి తీసుకోబడ్డది. సో అందరూ కూడా ఈ రోజు నుంచి శివపురాణాన్ని, శివుడి మహిమలని, శివభక్తుల గురించి విని తరించాలని కోరుకుంటూ ధన్యవాదములు. Thank you very much.